మా ఊరిని ఎవరు దొబ్బలేరు, అసలు కుదరదు అంతే.
కంపెనీ వాళ్ళు కానీ అంతే.
సత్యం నమ శివయ, శివయ్య వస్తాడు. మా ఊర్లో మేము పోలేరమ్మ జాతర చేసి పోతురమ్మను వదిలేస్తాం.
ఒక దొంగలు మా ఊరిని దోచుకోవాలని వస్తున్నారు.
పువ్వు కూడా పండుద్ది, మొగలి పువ్వు
సార్ మాకు ఇరవై సెంట్లు బెండ తోట వేసుకున్నాం సార్, లక్ష వస్తాయి. ఇరవై సెంట్లు వేసుకున్నాం సార్, లక్ష రూపాయలు వస్తాయి
కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలు అన్నీ పోయినా కూడా మేము ఈ ఊరిని కానీ ఈ ఊరు చుట్టుపక్కల ఉండే పొలాలు కానీ మా పొలాలు కానీ మేము ఇవ్వటానికి సిద్ధంగా లేము.
సార్. అన్ని పండు సార్, ఒకటి పండుద్ది ఒకటి పండదని లేదు సార్. ఇక్కడ ఇక్కడ నుంచి గోంగూర మద్రాసు పోయింది సార్, మద్రాసు పోయింది సార్ ఇక్కడ నుంచి.
మద్రాసు దాకా తీసుకెళ్ళేవారు.
కన్న తల్లి లాంటి ఈ గ్రామాన్ని మేము కాపాడుకుంటాం, మా ప్రాణాలు పోయేంత వరకు పోరాడతాం.
ఫ్రెండ్స్, నేను ప్రస్తుతం నెల్లూరు జిల్లా, ఒకప్పుడు ప్రకాశం జిల్లాలో ఉన్న కరేడు అనే ఊళ్ళో ఉన్నాను. అత్యంత సస్యశ్యామలమైనటువంటి పొలాలు ఉన్న ఊరు ఇది. అయితే ఈ ఊర్లో ఉన్న పొలాల్లో ఎనిమిది వేల ఎకరాలని ఒక ప్రైవేట్ కంపెనీకి, ఇండిసోల్ అనే ఒక ప్రైవేట్ కంపెనీకి ముట్ట చెబుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముందుగా నాలుగు వేల ఎకరాల భూమిని అప్పచెప్పాలంటూ నోటిఫికేషన్ జారీ చేసింది. దీనిపై ఇక్కడున్న రైతులు, గ్రామ ప్రజలు ఒక్కసారిగా బగ్గుమన్నారు. హైవే దిగ్బంధనం చేశారు. తమ పోరాటాన్ని ఉధృతం చేస్తున్నారు. తమ పొలాలు ఇచ్చేది లేదు అంటూ. ఎందుకంటే మొత్తం ఈ ప్రాంతంలో అత్యంత సస్యశ్యామలమైనటువంటి పొలాలు ఉన్న ఏరియా ఇది. నాలుగు పంటలు పండుతాయి ఏడాదికి, వేరుశనగ నుంచి చివరికి మొగ పువ్వుల వరకు కూడా. అంటే ఓవరాల్గా ఒక ఇరవై రకాల పంటలు ఇక్కడ పండుతూ ఉంటాయి. పదిహేను అడుగులు భూమి లోపలికి వెళితే చాలు నీరు ఊరిపోతుంది. ఇంత సుభిక్షమైనటువంటి ప్రాంతం వదిలి మేము ఎందుకు వెళ్ళాలంటూ వాళ్ళు పోరాటాన్ని ఉధృతం చేస్తున్నారు. ఆ ఊరికి సంబంధించిన గ్రామ ప్రజలు, రైతులు ఏమంటున్నారు అనేది వాళ్ళ మాటలు వినే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. బాబాయ్ గారు, మీ పేరు?
మా ఊర్లోనే తయారయ్యేది.
నా పేరు వరదారెడ్డి అండి.
అమ్మాయి కదా.
వరదారెడ్డి, సన్నకారు రైతుని. నేను అరెకరా పొలంతోనే ఒక బర్రితోనే ఆ బర్రి ఇచ్చే పాలు తాగి ఆ అరెకరా పొలంలోనే నేను నేను నా బిడ్డలు బతికి, మా కొడుకులు ఇద్దరు ఉద్యోగాలు చేసిన ఉద్యోగాలు చేస్తున్నారంటే ఈ గ్రామంలోనే చదువుకున్నారు, ఈ గ్రామంలోనే ఉన్నారండి.
కరేడేనా?
ఆ కరేడే. అలాంటి ఈ గ్రామాన్ని మా తల్లి కంటే ఎక్కువ ఈ గ్రామం, ఈ గ్రామాన్ని వదులుకోవటానికి మేము కానీ మా ఊర్లో ఉండే ప్రజలు కానీ ఎవరు సిద్ధంగా లేరు. ఒక దొంగలు మా ఊరిని దోచుకోవాలని వస్తున్నారు. వాళ్ళు ఒక కప్పరాలు తిప్ప కత్తిరోళ్ళ మారిగా, అంటే ఆ పేరు ఎత్తకూడదు, వాళ్ళు ఎక్కడ వస్తుగా ఉంటే దొంగతనం చేద్దామని ప్రయత్నం చేస్తారు. ఈ కంపెనీ అనేవాళ్ళు మా ఊరిని బాగా ఇక్కడైతే దోసుకోవటానికి చేయటానికి బాగుంది అని ఈ ఊరు రావటం వాళ్ళ ఉద్దేశం. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలు అన్నీ పోయినా కూడా మేము ఈ ఊరిని కానీ ఈ ఊరు చుట్టుపక్కల ఉండే పొలాలు కానీ మా పొలాలు కానీ మేము ఇవ్వటానికి సిద్ధంగా లేము.
ఇక్కడ పొలాలు ఎందుకు అడుగుతున్నారు?
ఇక్కడ పొలాలు అదే మీకు చెప్పాను కదా, దొంగలకి ఎక్కడ బాగా వస్తుగా ఉండి ఆడ దోచుకుందామో అని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అలాంటి ప్రయత్నంలో మా ఊరు వాళ్ళకి కనపడ్డది. కాబట్టి మా ఊరు ఎట్టి పరిస్థితుల్లో ఆ దుర్మార్గుల చేతికి వాళ్ళ చేతికి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊరు నుంచి మా గ్రామం పొలాలు ఇవ్వం వాళ్ళకి. కాబట్టి వాళ్ళ ఆ పద్ధతి మానుకొని మా ఊరిని కాపాడాలని
నిన్న గ్రామ సభలో ఏమి జరిగింది?
నిన్న గ్రామ సభలో ఎట్టి పరిస్థితుల్లో మా గ్రామంలో ఉండేవాళ్ళు పొలాలు ఇతరులకి ఇవ్వకూడదని అందరూ ఊళ్ళో అంతా నిర్ణయం చేసుకున్నారు. ఇది నా ఒక్కడే ఆవేదనే కాదండి, ఊళ్ళో ప్రతి బిడ్డ, ప్రతి ఒక్క తల్లి, ప్రతి మనిషి ఆవేదన ఇది. మేము మా సొంత కుటుంబంలో సభ్యులు చనిపోయినా కూడా ఇంతలా బాధపడలేదు. ఇవాళ మేము బాధపడుతున్నాం అంటే మా కన్నీళ్ళ వెనక ఈ దుర్మార్గులు వాళ్ళ హస్తం ఉంది కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మా జోలికి రావద్దు. కన్న తల్లి లాంటి ఈ గ్రామాన్ని మేము కాపాడుకుంటాం, మా ప్రాణాలు పోయేంత వరకు పోరాడతాం, వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు.
మీ పేరు?
నా పేరు వరదారెడ్డి అండి. ఈ ఊరు ఒక సన్న రైతుని.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు అరెకరే పొలం ఉందండి,
ఏం పండుద్ది
వరే బండు.
ఇక్కడ? అంటే ఇదంతా మెట్ట ప్రాంతం అంటారు కదా, పంటలు ఎలా?
కాదండి, ఇది సస్యశ్యామలమైన ప్రదేశం. ఇలాంటి ఊరు మీరు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక పది ఊళ్ళు
ఎవరన్నారండి మీరు ఎట్లా చెప్పారు? Wet and dry అంటారు.
పది ఊళ్ళు
Nature in the place mineral nature.
ఉంట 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 వాళ్ళు చెప్పాలి. పది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మంచి వంద గ్రామాలు ఉంటే మా ఊరు కూడా ఈ వంద గ్రామాల్లో ఒక గ్రామం అండి. ఇలాంటి సస్యశ్యామలమైన మా ఊరిని మేము ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేము.
Wet అని ఎవరు చెప్పారు?
అమ్మా మీ పేరు?
సుబ్బమ్మ, పి సుబ్బమ్మ.
మీది కర్రేడేనా? ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాకు నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు. ఏంటి మీరు ఇస్తారా గవర్నమెంట్కి?
ఇయ్యము, ఇచ్చే పనే లేదు.
మీరే ఎందుకు ఎందుకు ఇవ్వమంటున్నారు
ఎవరు మాది మాకే కావాలి.
మీ పొలాలు?
మేము బతుకుతారు మాకు పొలాల మీదే. ఎవరు వరి పండిద్ది, పత్తి పండిద్ది, పెసర పండిద్ది, మినుము పండిద్ది, అన్నీ పండుతాయి.
మొత్తం ఏం పండుతుందమ్మా ఇక్కడ? మీ మీరేం పండిస్తారు మీ పొలంలో?
పెసర, మినుము, పత్తి అన్ని రకాలు పండించుకుంటాం,
పండి ఎక్కడ ఎక్కడ పంపిస్తారు? వాటిని ఎక్కడ అమ్ముతారు?
అమ్ముకుంటాం, మార్కెట్కి అమ్ముకుంటాం.
అది లాభదాయకంగానే ఉంటుంది.
లాభమే.
బాబాయ్ మీ పేరు?
కృష్ణారెడ్డి అమ్మ.
ఏ ఊరు?
సరే,
కరేడు. ఏంటి అసలు గొడవ ఏంటిది?
సస్యశ్యామలమైన నా భారతదేశాన్ని కబళిస్తున్నట్టే నా కరేడు గ్రామాన్ని కూడా కబళిస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన, ఇప్పుడు ఇంకొక ఇంకొక పరిపాలన. Not Indians లేరు ఇక్కడ. ఇప్పుడు కూడా గాంధీ తాతలాగా లేడు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఇప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ.
జనంలో ఉన్న ఒక ఒక అభిప్రాయం ఏంటంటే బయట వాళ్ళకి ఇదంతా మెట్ట ప్రాంతాలే కాబట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అని ఒక ఆలోచన. ఇక్కడ మాత్రం సస్యశ్యామలం ఎలాగైంది?
బంగారు కొండ అంత చెరువు ఉండే మా ఊరికి, మా ఊరికి అంత బాగా పండే పొలాలు ఎందుకు ఇట్టా చేస్తారయ్యా? ఇది మెట్టపాత్రమని ఎట్ట నిర్ణయించారు?
ఎంత
Wet and dry మాగాణి మెట్ట రెండూ ఉన్నాయి.
ఏమేమి పండుతాయి ఇక్కడ?
వేరుశనగ మూడు కార్లు పండిస్తారు, వరి రెండు కార్లు, పెసర, మినుము, పత్తి. ఇటువంటి సస్యశ్యామల నా పొలాన్ని మీరు ఎందుకు?
ఎంతమంది ఉంటుంది జనాభా? ఎంత ఉంటుంది
పదహారు వేల మంది పైన మాటే.
ఈ ఊరు మొత్తం? మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాలకి ఇచ్చారు నోటిఫికేషన్?
అది నాకు పూర్తి అవగాహన లేదండి.
ఎనిమిది. ఏం చెప్పారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు? మామూలు పోలీసులు కానీ లేకపోతే వీళ్ళు కానీ అసలు ఏం చెప్పారు ఆ కంపెనీ వాళ్ళు కానీ?
మా ఊరిని ఎవరు దొబ్బలేరు, అసలు కుదరదు అంతే.
అంతే.
సత్యం నమ శివయ, శివయ్య వస్తాడు. మా ఊర్లో మేము పోలేరమ్మ జాతర చేసి పోతురమ్మను వదిలేస్తాం.
బాబాయ్ మీ పేరు ఏంటి?
నా పేరు జయరెడ్డి సార్.
కంటి ఆపరేషన్ అయిందా?
మొన్న పది రోజులు నాడు అయింది సార్, అందుకని ఎక్కువగా మాట్లాడకూడదు అంటున్నారు దానివల్ల.
సరే, ఏంటి అదే మాట్లాడకూడదు. సరే, ఏంటి మీ పంటలు ఏం పండాయి ఇక్కడ?
సార్ అన్ని పండు సరే, ఒకటి పండుద్ది ఒకటి పండదని లేదు సార్ ఇక్కడ. ఇక్కడ నుంచి గోంగూర మద్రాసు పోయింది సార్, మద్రాసు పోయింది సార్ ఇక్కడ నుంచి.
మద్రాసు దాకా తీసుకెళ్ళేవారు.
ఆ మనిషిని కూడా నీకు చూపిస్తా కావాలంటే.
అంటే అలాగే ఇక్కడ పండించి ట్రైన్కి ఇచ్చేస్తారా?
ట్రైన్కి ఇచ్చేస్తారు. లేదంటే సాయంత్రం ఇక్కడ నుంచి ఉలవపాడు నుంచి బళ్ళు పోతాయి సార్, సపోటకాయ, మామిడికాయ, జాంకాయలు అన్నీ పోతాయి సార్ ఇక్కడ నుంచి.
ఇప్పుడు ఉలవపాడు మామిడి అంటారు కదా, ఈ మామిడి తోటలు అక్కడ మనకు దగ్గర అది వేరా మళ్ళీ?
దగ్గర సార్,
అది మీకు వస్తుందా?
ఇక్కడే అదే నువ్వు మద్రాసులో చెప్పినా నెల్లూరు చెప్పినా ఉలవపడితే
అదే అదేనేనమ్మా.
ఉలవపాడు ఇప్పుడు అవన్నీ పోతాయి ఇది వస్తే.
మొత్తం పోతాయి సార్. ఇక్కడ పండని పంటే లేదు సార్ ఇక్కడ. తోటకూర కానీ, గోంగూర కానీ, పెరుగు తోటకూర కానీ అన్నీ పోతాయి సార్ ఇక్కడ నుంచే.
అందుకే వదలమంటున్నారు మీరు.
కూర అదే ఇంకేం లేదు.
బాబాయ్ గారు మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర సార్, కరేడు
ఎవరండి? ఏంటి సార్ ఈ గొడవ అంతా ఏంటి అసలు ఇది?
సార్. మా తాతల కాలం కాడి నుంచి మాకు పొలాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఏదో ఫ్యాక్టరీలు పెట్టుకుంటామంటే మేము ఏ ఊరు పోయి బతకాలా? మాకు బర్రెలు కానీ ఆవులు కానీ మేకలు కానీ ప్రతి ఒక్క జంతువులు ఉన్నాయి, అన్నీ మెయ్యాలి కదా.
ఎన్ని ఎకరాలు ఉందండి?
నాకు రెండు ఎకరాలు ఉంది సార్.
ఇప్పుడు మాట మీ అందరూ ఏమన్నారంటే చాలామంది ఇక్కడి నుంచి ఎక్కడ పోయి బతకాలి, ఎక్కడ పోయి బతకాలి అంటున్నారా
మేము ఎక్కడ పోయి బతకలేము ఎక్కడి నుంచి.
అంటున్నారు కదా. ఇప్పుడు వద్దు కాదు, మీకు వేరే చోట మేము are and are package ఇస్తాం, వేరే చోట పునరావాసం కల్పిస్తాం అంటే వెళ్తారా?
ఏం పోలేము సార్. ఎక్కడైతే మాకు ప పద్నాలుగు అడుగులు పద్దెనిమిది అడుగుల్లో నీళ్లు మాకు వాటర్ బ్రహ్మాండమైన మంచి నీళ్లు, మినరల్ వాటర్ కూడా తాగాల్సిన అవసరం లేదు, మంచి నీళ్ళు వస్తాయి మాకు పొలాల్లో కూడా అంతే. ఇక్కడ మేము అన్నీ కూడా పంటలు బాగా పండుతాయి. అలాంటి పంటలు పండే సేవలు మా మీకు తీసుకుంటామంటే మాకు కూర కూరగా నోటిఫికేషన్లు ఇవన్నీ ఇస్తే అలాగ ఇస్తే మాకు ఎట్ట కుదురుతుంది చెప్ప చెప్పండి సార్. రైతుల అభిప్రాయం తెలుసుకోవాలి, గ్రామ సభలు పెట్టాలా, అడగాల పొలాలు.
దగ్గరలో సముద్రం ఉంది కదా, మరి ఇక్కడ పొలాలు బాగా పండుతాయి అంటున్నారు. అంటే ఇక్కడ ఏమైనా కాలువ లాంటిది ఉందా మీకు?
మన్నేరు ఒకటి ఉంది సార్ మాకు, మన్నేరు ఒకటి ఉంది.
మన్నేరు.
ఎక్కువ వరదలు వస్తే మన్నేట్లకుండా సముద్రానికి వెళ్ళిపోతాయి నీళ్లు. మాకు వాటర్ వచ్చేదానికి కూడా మాకు చెరువు బాగా అనుకూలంగా ఉంటుంది రైతులకి. ఒకసారి ఒక రైతు వర్షం పడినా చాలు మా చెరువు నిండిపోద్ది. మాకు బ్రహ్మాండంగా వరి పంటలు నీకు పెసర కానీ మినుము కానీ పత్తి కానీ ఇటు వాగెత్తుకొచ్చేలాగా ఏజనగా ఈ కూరగాయ మొక్కలు కానీ పువ్వులు కానీ బంతి పూలు కానీ ఈ ఈ ప్రతి ఒక్కటి పండుతాయి సార్. మాకు పంట పంట అంటే లేదు. అలాంటి మంచి భూములు తీసుకొని వాళ్ళు రైతులు మీరు పక్కకు పోండి మేము వెళ్ళిపోతాం, మేము మా మీరు పక్కదే ఊరికి పోండి అంటే ఎట్ట పోతాం సార్?
మొత్తం ఎన్ని రకాల పంటలు అండి ఇక్కడ?
మొత్తం ఇరవై రకాల పంటలు పండుతాయి సార్, ఇరవై ఇంకా పెంచే అది.
ఓకే.
మొత్తం లాభదాయకమైన ఊరు ఇది, వ్యవసాయం
బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది సార్. ఇది ఏ క్లాస్ అభివృద్ధి చెందిన ఊరు సార్.
మా ఊర్లో మొగలి పువ్వు కూడా పండిద్ది, మొగలి పువ్వు
మాకు ఇరవై సెంట్లు బెండ తోట వేసుకున్నా సార్ లక్ష వస్తాయి. ఇరవై సెంట్లు వేసుకున్నా సార్ లక్ష రూపాయలు వస్తాయి. ఇరవై సెంట్లు ఎనిమిది వేలు కాస్తాయి. ఇరవై సెంట్లు బెండ తోట.
ఆయన చెప్తున్నారు మొగ మొగల పువ్వులు కూడా ఇక్కడ పండుతాయి
మీకు మీరు ఇచ్చే ఉద్యోగాలు మా బ్రహ్మాండంగా వస్తాయి, మగులు పూలు కూడా వస్తాయి.
ఇక్కడ.
ఏ క్లాస్కి వస్తాయి. ఇప్పుడు మీకు మీకు ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేను ఏలు ముద్రని, నాకేం ఉద్యోగం ఇస్తారు? గేటు తీసే ఉద్యోగం ఇస్తారా? పొద్దుగులు మీరు చేయాలి మీ చాకిరే.
మొత్తం ఇప్పుడు ఎంతమంది మీద పడుతుందండి దీని ప్రభావం?
ఎంతమందికి ఇస్తారు ఉద్యోగాలు?
ఎంత ఎంతమంది మీద జనాభా?
పదిహేడు వేల మంది ఉన్నారు సార్ మా కరేడు గ్రామంలోను.
మా ఊరు మీదే పడింది.
పదిహేడు వేల మంది ఉన్నారు.
పెద్దూరు ఇది.
పెద్ద ఏ class major panchayat sir, major panchayat పద్దెనిమిది గ్రామాల గల పంచాయతీ, పద్దెనిమిది గ్రామాల గల.
అదే మన ఊరి మీదనే మొత్తం పడింది.
మరి ఇప్పుడు ఇక్కడ లోకల్ నాయకులకి చెప్పరా ఇది? పొలిటికల్ లీడర్కి, లోకల్ లీడర్లకి చెప్పరా ఈ విషయం?
ఏం సార్?
చెప్పారా ఎమ్మెల్యేగా?
సార్ ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేదు సార్. వాళ్ళు ఓట్లకైతే వస్తారు, మా గ్రామాలకు వస్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి వచ్చి ముడుపులు వాళ్ళకి వస్తాయని వాళ్ళు గమ్ కాముగా ఉంటారు. వాళ్ళు ఎందుకు వస్తారు? మీ బాధ మీరు పడని అంటున్నారు. వచ్చి మా దగ్గరకు వచ్చి ప్రజల్లోకి రావాలి కదా, వాళ్ళు వచ్చి మీ మా సమస్యలు తెలుసుకోవాలి కదా. వాళ్ళు రాపోతున్నాయి, మేము చేసింది చెప్పు.
నిన్న గ్రామ సభ జరిగింది, వచ్చారా?
ఏం రాలేదు సార్.
ఎవరు ఎమ్మెల్యే? ఎవరు మీకు?
నాగేశ్వరరావు గారు ఈ కందుకు నియోజకవర్గం.
ఎవరు? ఏ ఏ నియోజకవర్గం? కందుకూరు నియోజకవర్గం. ఏంటో నా
మా ఊరు గోంగూర మద్రాసు బద్ది.
మీ పేరు?
పిగిలి శ్రీనివాసులు సార్.
మీది కరేడే.
కరేడే.
కరేడే. పొలం ఏమైనా ఉందా?
పొలం ఉంది సార్, నాలుగు ఎకరాలు ఉంది. మేము ట్రాక్టర్ తోలుకొని బతుకుతుంటాము. ఈ ఊర్లో ట్రాక్టర్లు ఇరవై ట్రాక్టర్లు ఉన్నాయి. అందరం సేద్యం చేసుకునే వాళ్ళు. మేము రైతులు బాగా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఇబ్బంది అంటే ఏమీ లేదు. అభివృద్ధి అంటే కొత్తగా ఏం రాలే, రైతు బాగుపడటమే అభివృద్ధి. ఇక్కడ ఎలాంటి నష్టం లేదు. ఎప్పుడు మేము బాధపడలేదు రైతులు అని. మాకు ఇక్కడ బాగుంటుంది. మాది కరేడు చెరువు పన్నెండు వందల ఇరవై ఎకరాలు. ఆ చెరువు కింద వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు మాగాన పండిద్ది. వాగిత్త వచ్చి ఏర్జనగ పండుతుంది. ఆకుతోటలు ఉన్నాయి, చేపల చెరువులు ఉన్నాయి, రెండు కంపెనీ కంపెనీలు ఉన్నాయి. మాగుంట వాళ్ళది ఒకటి, సో ఈ బొమ్మిడాల వాళ్ళది ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఫ్యాక్టరీలకు వెళ్తుంటారు రైతులు. అందరూ వ్యవసాయం చేసుకొని బాగానే, మాకేం ఇబ్బంది లేదు. ఇక్కడ అభివృద్ధి అంటే ఇంకేడ రాదు. పది మందికి రైతులకి రైతు పండించి ప్రతి జీవనం టీ తాగే కాడి నుంచి భోజనం చేసేదాకా ప్రతి వస్తువు రైతు పండిస్తేనే వీళ్ళు తింటున్నారు. ఏ ఆఫీసర్ అయినా ఏ మినిస్టర్ అయినా ఎవరైనా కానీ ఈ రైతు అనేవాడు లేకపోతే వీళ్ళు ఎవరు ఉండరు. ప్రతి రైతు కానీ పండియకుండా ధర్నా చేస్తే ఇట్లాంటి భూములు తీసుకుంటున్నారని ప్రతి రైతు కానీ ఆపేస్తే వీళ్ళు ఏ ఏం చేసుకుంటారు? వీళ్ళు ఒక వ్యవసాయం చేసేవాళ్ళు కాదు, ఒక భూమిని పండించేవాళ్ళు కాదు, ఒక పంట పండించేవాళ్ళు కాదు. మేము పండిస్తే వీళ్ళందరూ బాగుపడి తింటా ఉన్నారు. ప్రతి ఆఫీసులో కూడా మీరు అందరూ కలిసి మాకు సాయం చేయాలా. మాకు కానీ ఈ కరేడు కానీ పోయిందంటే ఎంత అయినా ఉద్యమం చేస్తాము.
ప్రతి ఊరు రైతులను కూడా మమ్మల్ని కలుపుకొని మాకు వచ్చిన నష్టం మీకు కూడా జరుగుతుందని ఒక ఉద్యమం లాగా తయారయ్యి మాకు ఒక చట్టం రైతులు
ఎవరైనా పక్కూరు రైతులు ఎవరైనా మీకు వచ్చారు? మద్దతు?
వస్తారు, గ్యారెంటీకి వస్తారు. మాకు జరిగిందే రేపు వాళ్ళకి జరుగుతుంది కదా. ప్రతి రైతుని కలుస్తాము, మీరు మాకు సపోర్ట్ రమ్మని అడుగుతాము. మాకు సపోర్ట్ ఉంటే రేపు వాళ్ళకి మేము సపోర్ట్ ఉంటాము. ప్రతి రైతు పండించిన వస్తువు ప్రతి వాళ్ళు తింటున్నారు. మాకు ప్రజలు కూడా మాకు అండగా ఉండాలా, ప్రతి నాయకుడు మాకు అండగా ఉండాలా. మేము కోరుకునేది కరేడు వదిలిపెట్టిపోము, మాకు అన్ని వసతులు ఉంది.
గ్రామ సభలో ఏం చెప్పారు నిన్న?
గ్రామ సభలో మేము ఇచ్చింది రాసుకొని వెళ్ళారు. మేము ఎవరు ఇవ్వమని చెప్పాము, అదే తీర్మానం చేసి
ఎవరు ఎవరు వచ్చారు?
కలెక్టర్ వచ్చారు, వాళ్ళు వచ్చి అందరు అధికారులు వచ్చి చెప్పాము, మేము ఎవరు ఇవ్వమని చెప్పాము. ఇచ్చింది రాసుకున్నారు. మేము అందరూ గట్టిగా చెప్పారు, ఎవరు ఒక్క భూమి అడిగారు. మాది ప్రత్యేకంగా ఏంటంటే వర్షాలు పడని టైంలో కూడా మాది నాలుగు సీజన్లు వర్షాలు లేకపోయినా కూడా మా భూమి పండింది. ఎందుకంటే చెరువు కింద మాది ఇసుక పొలం ఉంది. ఆ ఇసుక పొలం చెరువులో ఎన్ని నీళ్లు ఉంటాయో భూమిలో అన్ని నీళ్లు ఉంటాయి. మాకు పదిహేను అడుగుల్లోనే నీళ్లు పడతాయి. మాకు ఎలాంటి రైతుకి ఇబ్బందిలే. ఏడో మేము పోయి అక్కడి నుంచి మిగతాది ఇక్కడ వ్యవసాయం చేయాలంటే బీడు పొలంలో మేము వ్యవసాయం మేము మళ్ళీ మీరు డబ్బులు ఇస్తే మేము ఏడో ఒక ఇక్కడ కొనుక్కోవాలి. ఆడేం మేము ఏం చేసుకునే దానికి ఉండదు. కనీసం బజ పొలం పోయి ఏదైనా బావుల్లో నీళ్లు తాగటానికి కూడా ఉండవు. మా ఊర్లో ఎక్కడ చదువుకున్నా ఆడ బావులు ఉండయి, ప్రతి ఎక్కడ నీళ్లు ఉండయి. గొర్రెలు కాసుకునే వాళ్ళు నీళ్లు కాసుకొని నీళ్లు పెట్టుకుంటారు పశువులకి, అన్నీ బాగుంటాయి. మాకు ఇంతకాడికి అభివృద్ధి అయినది ఊరు ఏ ఊరు లేదు. ఇంకెంతకాడికి ఏం చేసేది లేదు. రెండు పెట్రోల్ బంకులు ఉన్నాయి, అవే దగ్గర ఉంది. ఇటు సముద్రం ఉంది, మాకు ప్రశాంతంగా అయిన వాతావరణం ఉంది. ఒక్క దోమ పట దోమ కూడా కుట్టదు మాకు. ప్రతి ఊరు మా చుట్టాలు వెళ్ళకపోతే వాడ కొనుక్కోలేక సందకాడికి వచ్చేస్తాం మేము. ఏడైతే ప్రశాంతంగా కొనుక్కుంటాం, ఈగులు దోమలు లేవు, మాకు హాయిగా ఉంటుంది. ఈడ ఈడ నుంచి వదిలిపెట్టిపోయే పనే లేదు.
స్వామి, మీ పేరు?
నా పేరు రంగారావు అండి. నేను రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థానం పూజారిని. నేను కరేడు కొన్ని తొమ్మిది సంవత్సరాల నుంచి నేను సింగరాయకొండ నుంచి కరేడుకు వచ్చి పక్కన పాల్యాల్లో పూజలు అవి నిర్వహించుకుంటున్నాం.
కరేడు.
ఈ విధంగా మా పంతులు గారులు చాలామంది ఉన్నామండి. ఇదే గ్రామాన్ని నమ్ముకొని జీవించే వాళ్ళం. ఈరోజు ఈ గ్రామానికి ఇటువంటి కష్టం వచ్చిందంటే మాకు చాలా బాధగా ఉంది, చెప్పలేని పరిస్థితిగా ఉందండి. మేము జీవనోపాధి కోల్పోయే పరిస్థితి మాది కూడా. ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి రైతు చల్లగా ఉంటే ప్రతి కుటుంబం కూడా మేము వాళ్ళని నమ్ముకొని వాళ్ళు ఇచ్చేటువంటి కానుకలతో మా జీవనాన్ని సాగిస్తూ ఉంటాము. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా చేయడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ప్రభుత్వం వారు ఈ యొక్క కష్టాన్ని తొలగించాలి. ఈ యొక్క భూములు తీసుకోకుండా ఆ సోలార్ కంపెనీలు ఇక్కడికి రాకుండా చేసే విధంగా ప్రయత్నించాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న రైతులు పాడి పంట, పశు సంపదతో జీవిస్తూ ఉంటారు. వారు లక్షణంగా ఉండబట్టి ఉంటేనే మేము జీవించేది. కాబట్టి మా పూజారులు కూడా చాలా అవస్థలు పడుతూ ఉన్నాం. దయచేసి ప్రభుత్వం వారు మా ఆవేదన కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నానండి.